మచిలీపట్నం స్థానిక రేవతి సెంటర్లో చిలకలపూడి సిఐ రాజశేఖర్ ఆధ్వర్యంలో హెల్మెట్ ప్రాముఖ్యతపై వాహనదారులకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్క వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని కోరారు. ఇక నుంచి హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసేవారికి తప్పనిసరిగా భారీ జరిమానా విధిస్తామని సిఐ తెలిపారు.
చాలా ప్రమాదకరంగా ఉందండి. హెల్మెట్ లేకపోతే ఎక్కువ శాతం యాక్సిడెంట్స్లో ఎక్కువ. మీకు ఎంత చెప్పినా అంటే ఫైన్లు 100, 125 చేసినా మీకు లెక్క ఉండట్లేదు. అది చట్ట ప్రకారం ఇప్పుడు 1000 రూపాయలు అయింది. 1000 రూపాయలు హెల్మెట్ లేకపోతే మీరు అది 1000 రూపాయలు వేస్తే కట్టగలరా? ఎన్నిసార్లు వేలు వేస్తే నెలకు 4 సార్లు పడితే ఎంత అవుతుంది? శాలరీ మీకు ఎఫెక్ట్ ఉండదా? ఇదంతా ఆలోచించి గవర్నమెంట్ వేయకుండా మన స్టేట్ గవర్నమెంట్ ఆపింది హెల్మెట్లు ప్రస్తుతం పెంచొద్దు రేట్లు. కానీ మీరు మాట వినట్లేదు. మొత్తం 100% హెల్మెట్ మానేస్తారు. మరి ముందు అవగాహన కల్పించి తర్వాత 1000 రూపాయలు వేయాలనే ఆలోచనతో ముందు ఆపి అరిగించి చెప్పాల్సి వస్తుంది. చెప్పిన తర్వాత ఇంక తర్వాత అన్ని ఫైన్స్ పడాల్సి వస్తుంది. మీకు అది 1000 రూపాయలు ఫైన్ పడుతుంది, మీరు ఆలోచించుకోండి. బ్యానరు ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర మనకి ఎదుర ఒక ఇద్దరు మనుషుల్ని వెనక నుంచి గుద్దాడు బైక్ తోటే. అతని మీద ఇంజరీ కూడా ఏమి లేదు, సింపుల్గా హెడ్కి తగిలింది, కింద పడ్డాడు అంతే. అతను ఇప్పుడు IT సెక్టర్లో మంచి జాబ్ చేస్తున్న కుర్రాడు, మైండ్ పని చేయట్లేదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.